Repu sukravaram pasupu నీళ్లు paccha karpuramtho ఈ పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఉపయోగాలు ఏమిటో, అలా ఈ పరిహారాన్ని ఎలా పాటించాలో పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, రేపు శుక్రవారము. శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని, సకల దరిద్ర బాధలు తొలగుతాయి అని నమ్ముతూ ఉంటాము. శుక్రవారం వేళ ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెడుతూ ఉంటాము. అలా చేస్తే లక్ష్మీదేవికి ఇష్టం. లక్ష్మీదేవికి ముగ్గులు వేయని ఇల్లు అంటే చాలా కోపం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ముగ్గు అనేది వెయ్యాలి. ముగ్గు ఎంత అందంగా ఎంత పెద్దగా ఉంటుందో అలాంటి ఇంటికి లక్ష్మీదేవి తొందరగా ఆకర్షితురాలు అవుతుంది. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం, అమ్మవారి యొక్క కరుణా కటాక్షం కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. చాలామందికి అమ్మవారి కటాక్షం లేక జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు, బాధలు, ఆర్థిక సమస్యలు పట్టి వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు అమ్మవారి అనుగ్రహం కోసం అనునిత్యం కూడా పరితపిస్తూ ఉంటారు. మరి అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఇంట్లో సిరుల వర్షాన్ని కురవాలి అంటే ఏం చేయాలి అంటే పచ్చ కర్పూరం అలానే pasupu నీళ్లతో ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు. సహజంగా శాస్త్రపరంగా అలానే సైన్స్ పరంగా pasupu నీళ్ళకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. pasupu అనేది సాంప్రదాయ సనాతన ధర్మాల ప్రకారం చాలా ప్రాముఖ్యత పొంది ఉన్నది. pasupu లేని ఇల్లు ఉండదు. భారతీయ సనాతన ధర్మాల ప్రకారం pasupu ప్రతి పూజలో, ప్రతి వ్రతంలో వాడవలసిందే. ప్రతి కూర, ప్రతి పూజ pasupu లేనిదే పూర్తి అవదు. pasupu అనేది పూజ సామాగ్రిల్లో ముందుగా అమర్చుకునే ఒక విలువైనటువంటి వస్తువు. pasupu లక్ష్మీదేవికి ఇష్టం. pasupu సుమంగళి స్త్రీకి అలానే సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడుతుంది. pasupu ముఖానికి స్త్రీ రాసుకుంటే అచ్చం లక్ష్మీదేవిలా ఉంటుంది. లక్ష్మీదేవి కల ఉట్టిపడుతుంది. అంతేకాదు, pasupu ముఖానికి రాయటం వల్ల మొటిమలు, మచ్చలు వంటివి తొలగిపోతాయి. చర్మం కాంతివంతంగా మృదువుగా తయారవుతుంది. అలానే pasupu నీరుని ప్రతిరోజు తాగటం వల్ల శరీరంలో ఉండే చెడు బ్యాక్టీరియా బయటికి వెళ్ళిపోతుంది.
అంతేకాదు, శరీరంలో ఇమ్యూనిటీ పవర్ అనేది అధికంగా పెరుగుతుంది. అంటే రోగ నిరోధక శక్తి మన శరీరంలో ఎక్కువగా పెరుగుతుంది. ఇది సైన్స్ పరంగా. అలానే శాస్త్రపరంగా చూసుకుంటే pasupu అనేది ప్రతి పూజలో వాడే ఒక గొప్ప వస్తువు. ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేసే సమయంలో ముందుగా pasupu గణపతిని, pasupu గౌరమ్మని చేసి వాటిని పూజించాకే వ్రతాలను, తర్వాత కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. అంతటి గొప్ప ప్రాముఖ్యత ఉంది ప్రతి పసుపుకి. ప్రతి పూజలో ముందు స్థానాన్ని ఇచ్చి ముందుగా వాడేది పసుపుని మాత్రమే. మరి విఘ్నాలను తొలగించి విఘ్నేశ్వరునికి కూడా pasupu అంటే చాలా ఇష్టం. ఇంతటి గొప్ప పసుపుతో Repu sukravaram రోజు ఈ అద్భుతమైనటువంటి పరిహారాన్ని ఎవరు పాటిస్తారో అలాంటి వారికి దరిద్ర బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉండవు. అయితే పరిహారం ఎలా చేయాలి అంటే, పరిహారం కోసమని ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఈ పరిహారానికి ఖచ్చితంగా గాజు గ్లాసుని మాత్రమే తీసుకోవాలి. గాజు గ్లాస్కి నెగటివిటీని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అలానే అందులో శుభ్రమైనటువంటి నీళ్లను పొయ్యండి. తరువాత ఒక రెండు స్పూన్ల పసుపుని వేసి బాగా కలిపి అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని పొడిలా చేసి ఆ నీటిలో వేయండి. ఇలా pasupu అలానే పచ్చ కర్పూరం నీళ్లు మూడింటిని బాగా కలిసే విధంగా కలపండి. అలా కలిపాక ఒక తులసి కొమ్మను కానీ రెండు మామిడి ఆకులను కానీ తీసుకోండి. తరువాత మీ ఇంట్లో మామిడాకులు, తులసి కొమ్మను, మామిడాకులు లేకపోతే తులసి కొమ్మను వేసిన pasupu నీటిని లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. అలా ఉంచి శ్రీ మాత్రే నమః, మహాలక్ష్మే నమః అని ఐదు సార్లు జపించండి. అంటే మీకు ఏ నామం సులువుగా ఉంటే ఆ నామం. లక్ష్మీదేవి అష్టోత్తరాల నుండి ఏదైనా అష్టోత్తరం వచ్చి ఉంటే దానిని చదివినా పర్వాలేదు. లేదా లక్ష్మీదేవి యొక్క సహస్రనామాలు వస్తే వాటిని చదివితే మరీ మంచిది. కనకధారణ స్తోత్రం చదివినా మరీ మంచిది. ఇక మీకు ఇవన్నీ రాకపోతే సులువుగా శ్రీమాత్రే నమః, మహాలక్ష్మే నమః అనే మంత్రాన్ని ఐదు సార్లు జపించండి. అలా జపించాక మీ మనసులో ఉన్న కోరికను లేదా సంకల్పాన్ని చెప్పుకోండి. అంటే మీరు ఏదైతే సమస్య ఉందో, లేకపోతే ఇకపై నుండి మీరు ఏ సమస్య అయితే మీ దరిదాపుల్లోకి కూడా రావద్దు అని కోరుకుంటున్నారో ఆ మాటను మీరు సాక్షాత్తు లక్ష్మీదేవితో చెప్పినట్టుగా చెప్పుకోండి. అలా చెప్పాక ఆ నీటిని తీసుకుని వచ్చి మీ ఇంట్లో అలానే మీ పూజ గదిలో గోడలపైన ఆ pasupu పచ్చకర్పూరం నీళ్లను చల్లండి.
ఇలా రేపు శుక్రవారం రోజు చేయండి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో గోడలకి మాత్రమే చల్లండి, కింద కాకుండా గోడలకి మాత్రమే చల్లండి. అలా చల్లితే మీ ఇంట్లో దుష్టశక్తి నిలవదు. ఎందుకంటే పసుపుకి ఏ దుష్టశక్తి ఇంట్లో ఉండదు. ఇక పచ్చ కర్పూరం యొక్క సువాసనకి అసలు చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఒక్క క్షణం కూడా నిలవదు. ఇక నీరు పంచభూతాలలో ఒకటి. నీరు అనేది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. పచ్చ కర్పూరం యొక్క సువాసన ఎక్కడుంటే లక్ష్మీదేవి, విష్ణుమూర్తులు అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక పచ్చ కర్పూరము pasupu నీటితో ఈ విధంగా రేపు పరిహారాన్ని పాటించి సకల దరిద్రాన్ని తొలగించుకొని అష్టైశ్వర్యాలను పొందండి. అంతేకాదు, పచ్చ కర్పూరాన్ని ప్రతి శుక్రవారం అలానే మంగళవారం రోజుల్లో ఇల్లు తుడిచే నీటిలో కొంచెం పచ్చ కర్పూరం అలానే కొంచెం రాళ్ళ ఉప్పుని వేసి ఇల్లుని తుడుస్తూ ఉండాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ పూజ గదిని కూడా ఇలానే కొంచెం పచ్చ కర్పూరం, కొంచెం దొడ్డుప్పుని వేసి ఇల్లు మరియు పూజ గదిని తుడ్చండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇల్లు మొత్తం పాజిటివిటీతో నిండిపోతుంది. ఇల్లు మొత్తం పాజిటివ్గా ఉంటే ప్రతి వ్యక్తి యొక్క మనస్సు కూడా పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు. పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెట్టారు అంటే ఇక ఆ వ్యక్తి ఎదుగుదలకి చాలా దగ్గరలో ఉన్నట్టే అర్థం. ఏ వ్యక్తి అయితే ఎదుగుదలకి దగ్గరగా ఉంటారో ఆ వ్యక్తి చాలా పాజిటివ్గా, చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం, చాలా కేర్ఫుల్గా ఉండటం వంటివి చేస్తూ ఉంటారు. అవి లక్ష్మీప్రదమైనటువంటి విలువైనటువంటి ఆలోచనలు. కాబట్టి అలాంటి ఆలోచనలు రావాలి అంటే మంచిగా పాజిటివ్గా ఉండాలి. ప్రతి పనిలో విజయం సాధించాలి అంటే రేపు శుక్రవారం రోజు ఇలా చేయండి.